Jaya Vanta Shala ఛానల్కి స్వాగతం. మీరు టిప్స్ నేర్చుకోవాలని వచ్చారని మాకు అర్థమైంది. సో వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్, హైప్, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? గారెలు నూనె పీల్చకుండా కరకరగా రావాలంటే పిండిలో చిన్న అరటిపండు ముద్ద కలపండి. బయట బాగుంటాయి, లోపల కూడా మృదువుగా ఉంటాయి. చేప ముక్కలు కూరలో పగలకుండా ఉండాలంటే ముందుగా పసుపు, ఉప్పు రబ్ చేసి పది నిమిషాలు ఉంచండి. ముక్కలు బలంగా ఉంటాయి. చేప కూరలో దుర్వాసన వస్తుందా? మరిగే నీటిలో చిన్న నిమ్మ తొక్క వేసి కాస్త ఉంచండి. వాసన వెంటనే తగ్గిపోతుంది. రోటీలు ఎప్పుడూ మృదువుగా రావాలంటే పిండిలో కాస్త వేడి నీళ్లు కలిపి బాగా నానబెట్టండి. చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్ గా ఉంటాయి. బీరకాయ కూర నీరుగా అయిపోయిందా? కొద్దిగా పసరపప్పు పొడి కలిపితే వెంటనే చిక్కగా మారి రుచి నిలుస్తుంది. ఫిష్ కూర హోటల్ రుచిగా రావాలంటే ఉల్లిపాయ ముద్దలో కొద్దిగా కొబ్బరి పేస్ట్ కలిపి వండి చూడండి. మసాలా చేపలో బాగా చేరుతుంది. గారెలు నూనె పీల్చకుండా కరకరగా రావాలంటే పిండిలో చిన్న అరటిపండు ముద్ద కలపండి. బయట బాగుంటాయి, లోపల కూడా మృదువుగా ఉంటాయి. చేపల కూరలో నూనె అందంగా పైకి తేలాలంటే ముందుగా కరివేపాకును నూనెలో వేడి చేసి ఆపై కూరలో కలపాలి. ఇది ఫిష్ కూర మసాలా బాగా రావాలంటే ఉల్లిపాయ ముద్దను నెమ్మదిగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాకే పొడులు వేయాలి. చివర్లో కొద్దిగా కొబ్బరి పేస్ట్ కలిపితే రుచి మరింత మెరుగుతుంది. దోస పిండి కరకరగా రావాలంటే పిండి రుబ్బేటప్పుడు ఒక చెంచా పోహా కలపండి. త్వరగా ఫర్మెంట్ అవుతుంది, బాగా కరకరగా వస్తుంది. దోస బయట కరకరగా లోపల మృదువుగా రావాలంటే పిండి వేసే ముందు ఒక చెంచా నీళ్లు కలపాలి. ఇలా చేస్తే దోశ బాగా పాకుతుంది. ఉప్మా ముద్దగా కాకుండా రాలిగా రావాలంటే ముందుగా రవ్వను పొడిగా వాసన వచ్చే వరకు వేయించాలి. తర్వాత వేడి నీళ్లు పోస్తే ఉప్మా చక్కగా రాలిగా అవుతుంది. సాంబార్ పులుపు ఎక్కువైపోతే చాలా మంది భయపడతారు. కానీ కొద్దిగా బెల్లం వేసి కలిపితే పులుపు సర్దుకుంటుంది, రుచి కూడా బ్యాలెన్స్ అవుతుంది. కరివేపాకు త్వరగా ఎండిపోతే వాడలేం. కడిగి పూర్తిగా తుడిచి పొడిగుడ్డలో చుట్టి మూత ఉన్న డబ్బాలు. పులిహోరలో కొన్నిసార్లు పులుపు లేదా కారం ఎక్కువగా అనిపిస్తుంది. చివర్లో నువ్వుల నూనెలో చేసిన తాలింపులో చిటికెడు బెల్లం కలిపితే రుచి సమంగా బ్యాలెన్స్ అవుతుంది. ఇడ్లీ మెత్తగా రావాలంటే మినపప్పు పిండి నురగొచ్చేలా రుబ్బాలి. పిండి బాగా పులియాకే ఆవిరిలో ఉడికిస్తే ఇడ్లీలు తెల్లగా మృదువుగా వస్తాయి. పకోడీలు నూనె ఎక్కువ పీల్చుకుంటే రుచి తగ్గిపోతుంది. పిండిలో ఒక చెంచా వేడి నూనె ముందే కలిపితే బయట కరకరగా లోపల మెత్తగా వస్తాయి. టమాటా కూర పులుపు ఎక్కువైతే రుచి చెడుతుంది. టమాటాలు వేసే ముందు కొద్దిగా ఉప్పు చల్లి వేరు ఉడికించితే పులుపు తగ్గి రుచి సరిగా వస్తుంది. చట్నీ నీళ్ళలా అవుతుంటే రుచి తగ్గిపోతుంది. గ్రైండ్ చేసే సమయంలో చివర్లో కొద్దిగా వేడి నూనె కలిపితే చట్నీ గట్టిగా రుచిగా నిలుస్తుంది. ప్రతి వీడియో చివర ఎలా చేయాలో ఫోటోలు ఇస్తున్నాం, గమని. కొత్త దోశ తవా అంటుకుంటే దోశలు చినిగిపోతాయి. తవా వేడెక్కాక ఉల్లిపాయ ముక్కకు నూనె రాసి తవా మీద రుద్దితే అంటుకోదు. వీడియో చివర్లో టిప్ ఫోటోస్ ఇస్తున్నాం, గమనించండి. అన్నం ముద్దగా వస్తే తినలేం. ఉడికించే ముందు బియ్యాన్ని రెండు సార్లు కడిగి నీరు సరైన మోతాదులో వేసి ఉడికిస్తే అన్నం విడివిడిగా వస్తుంది. చపాతీ పిండి ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అవుతుంది. కలిపేటప్పుడు కొద్దిగా నూనె వేసి మూత పెట్టి ఉంచితే మరుసటి రోజుకి పిండి మెత్తగా ఉంటుంది. కూరలో ఉప్పు ఎక్కువైపోతే భయపడకండి. కొద్దిగా మరిగించిన నీరు లేదా ఉడికించిన బంగాళదుంప ముక్క వేసి కలిపితే ఉప్పు తగ్గి రుచి మళ్ళీ బాగుంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.